నైన్టీన్త్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం అనంతపురం డిస్ట్రిక్ట్లో ఒక అనంత ఆత్మరక్షణ స్ట్రెంగ్నింగ్ సెల్స్ అని ఒక వర్క్షాప్ కండక్ట్ చేసాము సక్సెస్ఫుల్లీ ఇన్ ద డిస్ట్రిక్ట్ ఫార్ త్రీ మంత్స్ ప్లాన్ చేసి ట్వంటీ సిక్స్ డేస్ హండ్రెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఫిఫ్టీ థౌజండ్ గర్ల్ కి ఒక ఫైవ్ అవర్ వర్క్ షాప్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దాన్ని ప్రాపర్గా క్యూరేట్ చేసి దిస్ ప్రోగ్రామ్ వాస్ ఇనాగ్రేటెడ్ బై కలెక్టర్ సార్ ఆన్ జనవరి థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాని తర్వాత ట్వంటీ సిక్స్ డేస్ ఈ ప్రోగ్రామ్ జరిగింది డిస్ట్రిక్ట్లో ఎవ్రీ మండల్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ ఈజ్ కవర్డ్ We ensured that only uh, different types of institutions are covered. KGBB, social welfare hostels, BC welfare hostels, ZP schools, colleges, every education institution's maximum number of girl children keep message reach. IILA. We conducted a workshop. సో అది దాని కంక్లూషనరీ ప్రోగ్రామ్ విఆర్ కండక్టింగ్ టు టుడే డిస్ట్రిబ్యూట్ ద సర్టిఫికేట్స్ ఆఫ్ అప్రిసియేషన్ ఫర్ ఆల్ ద డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అండ్ డిఫరెంట్ పీపుల్ కమ్ టుగెదర్ కరాటీ అసోసియేషన్ దెన్ కళాజాత కల్చరల్ టీమ్ ఆర్డిటి దెన్ పీడి ఐసిబిఎస్ అండ్ ఐసిబిఎస్ డిపార్ట్మెంట్ అండ్ స్టాఫ్ ఐసిబిఎస్ సూపర్వైజర్స్ ద ఎడ్యుకేషన్ వెల్ ఎడ్యుకేషన్ అండ్ హాస్టల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ వచ్చారు అంటే విఆర్ కంక్లూడింగ్ దిస్ ప్రోగ్రామ్ ఆఫ్టర్ దిస్ కూడా మన సమగ్ర శిక్ష అండ్ ఏపీసీ గారు విల్ బీ కంటిన్యూఇన్ దిస్ ఇన్ కేజీబీస్ బికాస్ వాళ్ళు దే హ్యావ్ టు డూ ప్రోగ్రామ్ కంటిన్యూస్లీ అండర్ కిషోరీ వికాస్ అండ్ బేటీ బచావ్ బేటీ పడావ్ విత్ దాట్ టైటిల్ ఆ బ్యాక్గ్రౌండ్లో మనం దీన్ని ఇన్వైట్ చేసాం మన డిస్ట్రిక్ట్ స్పెసిఫిక్ సో మనం ఓపెన్ ఫోరమ్ అండ్స్ ఫీడ్బ్యాక్ సెషన్ స్పెసిఫిక్గా పెట్టుకున్నాం చాలామంది గర్ల్స్ సో మెనీ అడాలసెంట్ గర్ల్స్ దే వెరీ ఎంకరేజింగ్ మోటివేటెడ్ అయ్యారు వాళ్ళందరికీ కొత్త స్కిల్స్ నేర్పించాం కొత్త వే ఆఫ్ లుకింగ్ అట్ థింగ్స్ వాళ్ళని వాళ్ళు ఎలా సేఫ్గా ఉంచుకోవాలి వాట్ నోయింగ్ దే పర్సనల్ బౌండరీస్ అండ్ వాళ్ళకి ఏమి లీగల్ అవేర్నెస్ ఉండాలి యాజ్ అ గర్ల్ చైల్డ్ వాళ్ళకి కంట్రీలో ఏమి రైట్స్ ఉన్నాయి అవన్నీ వాళ్ళకి నేర్పించాం ఇఫ్ అట్ ఆల్ ఎనీ సిచ్యువేషన్ వాళ్ళు అన్ఫెమిలియర్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు హౌ షుడ్ దే అవుట్ ఆఫ్ ఇట్ అలాంటిది స్ట్రాటజిక్గా సైంటిఫిక్గా దాన్ని డీల్ చేసి మనం వాళ్ళకి ఇంపాక్ట్ చేసాం this program happened under the guidance and support of our district collector, vinod kumar sir. so pdi, and all of us, we are grateful to serve for this opportunity and uh, we look forward that the continuously mundu if at all there is a drop in crime rate and ilanti situation, will if our girls are able to save ourselves. Uh, save themselves, i think the impact of this program will be very huge. we also support, uh, thank all the media and uh, print and electronic for their support throughout the program. Uh, we have got a uh, good message was spread across the district. Thank you everyone.